అమ్మ కోడలి పిల్ల, కోడలి పిల్ల, కొంచెం కాఫీ ఇవ్వమ్మా. అమ్మ కోడలి పిల్ల, కొంచెం కాఫీ ఇవ్వమ్మా.
బా, టైం చూస్తే పది అవుతుంది. ఇది ఇంకా లెగిసినట్టు లేదేమిటో. ఆగు, చూసొద్దాం. మా అమ్మేమో కాఫీ అడుగుతుంది. ఒసే జ్యోతి, జ్యోతి,
ఏంటండి పొద్దు పొద్దున్నే మీ గోల?
పొద్దున్నంటే టైం పది అవుతుందిలే. ఒసే జ్యోతి, జ్యోతి, లెగవే. నువ్వు పెట్టకపోతే పెట్టలేదు, నేను కాఫీ పెట్టుకొచ్చాను. లే, లెగిసి మా అమ్మకి ఇవ్వు.
అబ్బా, ఏంటండి పొద్దు పొద్దున్నే మీ గోల?
ఏంటి, టైం పది అవుతుంది, పొద్దున్నంటావేంటి? రాత్రేమో ఒకటింటి వరకు పడుకో పడుకోవు, ఉదయమేమో పదింటి వరకు లేవు, ఏంటో. ఇదిగో టీ తీసుకెళ్ళి మా అమ్మకి ఇవ్వు. నన్ను అడిగితే పడుకున్నానని చెప్పు.
ఈ ముసలిదానికి పొద్దు పొద్దున్నే కాఫీ కావాలి. అత్తయ్య గారు, కాఫీ.
అబ్బా, మా కోడలు ఎంత మంచిదో. ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి నాకు కాఫీ కూడా ఇస్తుంది. ఇలాంటి కోడలు దొరకడం ఎంత అదృష్టమో, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
ఆ, దాని గురించి తెలిస్తే నువ్వు అసలు మాట్లాడవు.
అబ్బాయి లేచాడమ్మా?
ఇంకా లెగవలేదు అత్తయ్య గారు.
సరే అమ్మా, వెళ్ళి పని చూసుకో.
పండగ వస్తే చాలు, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఇవాళ డేటు ముప్పై ఒకటి కదా. ఏమండి ఏమండి?
ఆ ఏంటి? ఆ ఏంటి?
ఆ ఏంటే జ్యోతి?
ఈ రోజు ఏంటో మీకు తెలుసా?
ఏంటే?
ఈ రోజు మన పెళ్లి రోజు అండి.
అయితే ఏంటే ఇప్పుడు?
నాకు ఏదైనా గిఫ్ట్ కొని పెట్టండి.
ఏం గిఫ్ట్ కావాలి నీకు అసలు?
నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే గిఫ్ట్ కావాలండి.
విడాకులు ఇవ్వనంటే?
ఏమండి?
ఆ మరేంటే, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలన్నావు కదా. విడాకులు ఇస్తే నీకే కాదు, నీకు, మీ అమ్మ, మీ నాన్న, మీ బంధువులందరికి కూడా గుర్తుండిపోయింది.
మిమ్మల్ని అడిగాను చూడండి, నాది బుద్ధి తక్కువ. ఎక్కడికైనా బయటకైనా తీసుకెళ్ళండి.
నన్ను సంపబాకే, పద పద పార్క్కి వెళ్దాం.
Ice cream, full ice, full ice, ice cream, full ice.
ఏమండి, ఏమన్నా కొనిపించండి.
ఏం కావాలి నీకు? సరే, అక్కడ ఐస్ క్రీమ్ ఉంది, తింటావా?
నాకు ఐస్ క్రీమ్ వద్దండి, వాడి మొహం నాకు నచ్చలా.
ఐస్ క్రీమ్ వాడు ఏం చేశాడు నిన్ను? నీకు ఐస్ క్రీమ్తో పని కానీ.
నాకు ఐస్ క్రీమ్ వద్దని చెప్తున్నా కదండి, మళ్ళీ వాదిస్తారేంటి?
ఏ ఏందండి ఐస్ క్రీమ్ కావాలంటే కొనుక్కొని తినండి. మీ ఆవిడ ఏంది అలా తిడుతుంది?
ఏంట్రా, నాకు ఐస్ క్రీమ్ వద్దంటే మళ్ళీ మా ఆయనతో వాదిస్తావు?
ఏందండి మీ ఆవిడ అలా మాట్లాడుతుంటే సైలెంట్గా ఉన్నారు?
ఒసే నువ్వు ఆగవే, నీకు తెలియదు కానీ. బాబు బాబు సారీ బాబు, ఏమనుకో బాబు, పదవే.
ఏదో మీ మొహం చూసి వదిలేస్తున్నా.
ఆ, లేకపోతే ఏం చేస్తావురా?
ఏందండి మీరు ఏమైనా మిస్సింగ్కి అనుకుంటున్నారా ఏంది?
ఆ, మరంతే.
సారీ సారీ బాబు, ఏమనుకో బాబు.
మీరేంటండి వాడికి సారీ చెప్పేది?
నువ్వు పదవే, ఎక్కడికి వెళ్ళినా గొడవలు పెట్టుకుంటూ ఉంటావు.
భలే బేరం తగిలిందిరా.
ఎక్కడికైనా బయటికి వెళ్తే చాలు, ఎక్కడి పని అక్కడే ఉండిపోయింది. ఏంటో ఈ పని. ఏంటే కళ్ళేమన్నా పోయినాయా? నీ చెత్త నా ఇంట్లోకి వేస్తావు?
నేనెక్కడేసానే? నువ్వు ఊడ్చిందే తిరిగి నీ ఇంట్లోకేసానే.
నీ చెత్త నా ఇంట్లోకి వచ్చిందే చెత్త మొఖందానా.
నన్నే చెత్త మొహం అంటావా? ఎప్పుడైనా వెళ్ళి అద్దంలో చూసుకున్నావా? నేనే చింపాంజీ మొహంలా ఉంటే చింపాంజీ మొహం దానా.
ఏంటేంటి, నన్ను చింపాంజీ మొహం అంటావా? నువ్వు నీ గుమ్మడికాయ మొహం.
ఏంటే నన్ను నన్నేసి మాటలు అంటున్నా? ఉండు, మా ఆయన్ని పిలుస్తా. ఏమండి, ఏమండి,
ఆ, శ్వేత.
ఇది చూడండి, నన్ను ఏనేసి మాటలు అంటుందో మర్యాద లేకుండా. బ- ఒకసారి బయటికి రండి.
అమ్మో, ఇది ఇక్కడ కూడా గొడవ పెట్టుకున్నట్టుంది. ఇప్పుడు వెళ్ళానా బుక్ అయిపోయానే. శ్వేత, నేను పనిలో ఉన్న, తర్వాత వస్తాను.
చీ, ఈయనేంటో మరి కావాలని వెళ్తాడో లేదంటే నిజంగా పని పడిద్దో. గొడవ అంటే చాలు కిలోమీటర్ దూరం వెళ్తాడు.
ఆ, నీకే ఉన్నాడు మొగుడు, నాకు ఏమండి ఏమండి?
ఏంటి అయినా నువ్వు అసలు నన్ను అన్నేసి మాట్లాడుతున్నావు?
అయినా నీతో నాకు మాటలేంటి? నువ్వు నాతో మాట్లాడేదేంటి? అయినా
నువ్వేంటే ఎక్కువ చేస్తున్నావు ఏంటి?
మా ఇంట్లో వచ్చి చెత్తేసేదంటే చెత్త మొగందానా?
నేనెక్కడేసానే గుమ్మడికాయ మొహం నాన్న.
ఏ నీతో నాకు మాటలేంటి?
నేనేం మాట్లాడానే?
ఏ నీతో నాకు మాటలేంటి అయినా?
నువ్వేంటి అసలుకి?
ఏ నీతో నాకు మాటలేంటి? నువ్వు నీ గుమ్మడికాయ మొహం.
నువ్వేంటే?
ఏంటండి మీ మధ్యలో?
నువ్వే నువ్వు ఆగవే, నువ్వు ఆగమ్మా చెల్లమ్మ, నువ్వు పదా ఇంట్లో పదా.
ఏంట
ఏమైంది చెల్లమ్మ, ఏంటి?
ఏంటన్నయ్య, ఆమె కొంచెం కంట్రోల్లో చెప్పండి అన్నయ్య.
ఏంటండి మీరు నన్ను పక్కన పెట్టుకుని ఆయనతో ఆమెతో మాట్లాడతారు?
వదిలే, నువ్వు ఆగవే, నువ్వు ఇంట్లో పదా, నీకేం తెలియదు కానీ. అమ్మా చెల్లి ఏమైందమ్మా, ఎందుకని అసలు అంత గొడవ?
అవునా, ఇంట్లోకి చెత్త వేసింది అన్నయ్య, తిరిగి వాళ్ళ ఇంట్లోకి వేసాను, మీ ఇంట్లోకి వేసాను. దానికి పెద్ద రాద్ధాంతం చేసి మర్యాద లేకుండా మాట్లాడుతుంది అన్నయ్య.
నీకు తెలిసిందే కదా చెల్లి, మా ఆవిడ ఎప్పుడు ఎవరితో ఒకరితో గొడవ పడుతూ ఉంటది, దాన్ని వదిలేయచ్చు కదా.
అలా అయితే ఎలా అన్నయ్య? ఇరుగు పొరుగు వారితో అలా గొడవ పడితే ఎలా?
సర్లే చెల్లమ్మ, ఇంకోసారి జరగకుండా చూసుకుంటానులే.
ఏదో మీ మొహం చూసి వదిలేస్తున్నాను అన్నయ్య.
సర్లే చెల్లమ్మ. బా ఏంటో ఇది ప్రతిసారి నాకు గొడవ పడతా ఉంటది. ఈరోజు కంపల్సరీ ప్రార్థన చేయాల్సిందే. స్తుతి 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 స్తోత్రం చేస్తున్నాం ప్రభువా. అయ్యా యేసయ్యా, మా ఆవిడ్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయ్యా నైనా ఎప్పుడు ఎవరితో ఒకరితో నైనా గొడవ పడుతూ ఉంటుంది ప్రభువా. నైనా యేసయ్యా మనసుని తీసివేయండి ప్రభువా. యేసయ్యా జ్ఞానవంతురాలుగా చేయండి ప్రభువా. అయ్యా ఎప్పుడు మారిద్ది ప్రభువా నా మనసు యేసయ్యా, నా ముఖం చూసైనా మార్చు ప్రభువా. నాయనా
ఆ ఈయనేదో భక్తి పరుడు అన్నట్టు, నేనేదో పాపాత్మురాలైనట్టు, మళ్ళీ నా కోసం ప్రార్థన చేయటం బానే ఉంది.
యేసునామం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అమ్మా జ్యోతి, అమ్మా జ్యోతి.
ఆ అత్తయ్య గారు. ఆ చెప్పండి అత్తయ్య గారు.
ఏంటమ్మా బయట గొడవ?
ఆ ఏ అయ్యో అదేం లేదు అత్తయ్య గారు, ఎదిరింటో లేదో గొడవ పడుతుంటే నాకెందుకని లోపలికి వచ్చేసాను.
అబ్బా, మా కోడలు ఎంత మంచిదో, అసలే నోట్లో నాలుక లేదు, ఎట్లా బతుకుతావో ఏంటో.
దాని నోట్లో నాలుక లేకపోవడం ఏంటి పిచ్చి తల్లి, దాని నోట్లో పెద్ద పెద్ద రంపాలు ఉంటాయి.
ఇదిగో అమ్మా, చైన్ వేసుకో.
మా అత్తకి ఇప్పటికైనా నా మీద నమ్మకం వచ్చింది. ఆ మా అత్త బంగారం. Thanks అత్తయ్య.
సరే అమ్మా, వెళ్ళి పని చూసుకో.
ఏమండి ఏమండి,
ఆ ఏంటి జ్యోతి చెప్పు.
మా అత్త చూడండి ఎంత మంచిదో, నాకు బంగారం గొలుసిచ్చింది.
ఆ బంగారం గొలుసు ఇచ్చింది కాబట్టి మంచిదైంది, లేకపోతే భూతమో రాక్షసో అయ్యేది నీకు.
మీకు చెప్పాను చూడండి, నాది బుద్ధి తక్కువ. అయినా ఎప్పుడు చూడు మీ అమ్మకే సపోర్ట్ చేస్తారు కానీ నాకు ఏ రోజన్నా సపోర్ట్ చేశారా?
నీకెందుకు సపోర్ట్ చేయనే జ్యోతి, నువ్వు నా బంగారం అయితేను.
ఆ, మీకేం తక్కువ లేదు.
అమ్మా జ్యోతి, అమ్మా జ్యోతి, కొంచెం కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అమ్మా, వత్తవా?
ఏంటండి మీ అమ్మకు నేను కాళ్ళు ఒత్తేది?
సే జ్యోతి, పాపమే అసలే ముసలిది అయిపోయింది, కాస్త వెళ్ళి వత్తొచ్చు కదా.
ఇప్పుడు దాకా నేను మా అమ్మకే కాళ్ళు ఒత్తలేదు, మళ్ళీ మీ అమ్మకు కాళ్ళు ఒత్తటమా?
ఈ ఒక్కసారి వెళ్ళవే, నువ్వు మా బంగారం కదా.
నేను మీ మొహం చూసి వదిలేస్తున్నానే కానీ లేకపోతే మీ అమ్మకు నా ఇప్పటి లోపలికి నా విశ్వరూపం చూపించేదాన్ని.
సరే సర్లేవే, వెళ్ళవే.
ఆ అత్తయ్య గారు చెప్పండి.
అమ్మ కొంచెం కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, వత్తవా?
అత్తయ్య గారు టీ ఏమన్నా తీసుకురమ్మంటారా?
వద్దులే అమ్మా. కొంచెం కిందకి. అమ్మ ఈ కాలు కూడా వత్తవా?
అత్తయ్య ఏం కూర వండమంటారు ఈరోజు?
నువ్వేం చేసినా బాగానే ఉండిద్దమ్మా, ఏం చేసినా తింటాను. ఇంకా చాలే అమ్మ, నీ చేతులు నొప్పి వస్తాయి.
ఆ, సరే అత్తయ్య గారు.
నీళ్ళు పట్టుకోవడానికి టైం అవుతుంది, వెళ్ళి పట్టుకో అమ్మ.
ఆ, సరే అత్తయ్య గారు. రోజు ఒక సావైపోతుందమ్మా.
నాకు వాట్సాప్ చేసింది.
నాకు వస్తుంది. రవిది ఉంది నాకు లింక్.
అమ్మాయి నెంబరా? చెప్పండి బాబు.
అక్క మొన్నేదో గొడవైందంట అక్క, ఏమైంది అక్క?
ఎస్,
ఆ ఆ పక్కింటి ఆమె రోజు గొడవ పడుతుందమ్మా నాతో.
అసలు ఏమైంది అక్క గొడవ?
ఆమె నా ఇంట్లోకి చెత్తేసిందమ్మా.
మాకు వేసే మాకు పంపించండి.
తిరిగి వాళ్ళ ఇంట్లో కూర్చాను. దానికి పెద్ద రాద్ధాంతం చేసి మర్యాద లేకుండా మాట్లాడుతున్నానమ్మా.
అవునా అక్క?
అక్క అది వస్తాను చూడక్క.
అమ్మో, దాంతో నాకెందుకు వచ్చింది లేవే. పొద్దున్న నాకు దానికి గొడవ అయిందిగా, ఇప్పుడు మళ్ళీ దాంతో ఎందుకు లేవే. అది పట్టుకున్న తర్వాత నేను పట్టుకుంటానమ్మా, ఎందుకైనా మంచిది.
నువ్వు దానికి భయపడేదేంటక్క? ముందొచ్చి మనం మనమే పట్టుకుందాం, ఆగు.
ఏంటి కొవ్వోమలు ఇక్కడ కూడా ఉన్నారు? ఏ బిందె ఎవరిది తీయండి.
ఏంటి నా బిందెలు వస్తా, ముందు నీ బిందె తీవే.
ఏ ముందు వచ్చింది నేను, నేనే పెట్టుకుంటా.
ముందొచ్చింది నేను నేనే పెట్టుకుంటానే.
నువ్వు ముందు వచ్చావా లేదా అన్నది లెక్క కాదు, నేను పెట్టుకున్నానా లేదా అన్నది నా లెక్క.
ముందొచ్చింది నేను నేను పెట్టుకున్నానే.
ఏ నీతో నాకు మాటలేంటి?
నీతో నాకు మాటలేంటి?
నీతో నాకు మాటలేంటి?
నీతో నాకు మాటలేంటి?
అయినా ఏంటి మీ చెల్లి ఇంకా నా సంగతి ఏంటి చెప్పలేదా?
నీ సంగతి నాకేంటి, కాలనీ మొత్తం తెలుసు కదా. నువ్వు నీ గయాన్ మొహం,
ఏ నువ్వు నన్ను గయ్యాలి మొహం అనేది ఏంటి?
ఎలక మొహం దానా.
ఏ నువ్వు నన్ను నాతో మాట్లాడేదేంటి?
నువ్వు నాతో మాట్లాడేదేంటి?
నువ్వు నీ పిడత మొహం.
నువ్వు నీ ఎలక మొహం.
ఏంటే పొద్దున్న నుండి చూస్తున్నాను ఎక్కువ చేస్తున్నావు.
నువ్వే
పొద్దునేమో నా మీదకి వచ్చావు, ఇప్పుడేమో నా చెల్లి మీదకి వస్తున్నావు.
ఆ నీ మీద కూడా వస్తా మళ్ళీ.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
ఏ నీతో నాకు మాటలేంటి?
ఏంటే మా అక్కదే మా అక్క జోలికే వస్తున్నావు?
ముందు నేను వచ్చా, నేనే పట్టుకుంటా.
ముందు నేనొచ్చా, నేనే పట్టుకుంటా.
ఏ ఏంటి నీతో నాకు మాటలు?
నువ్వేంటే చూస్తుంటే ఇంకా ఎక్కువ చేస్తున్నావు.
అమ్మో సంగతి. స్తోత్రం హల్లెలూయా, స్తోత్రం హల్లెలూయా, స్తోత్రం హల్లెలూయా.
ఇదేంటక్క మన ఏదో భాషలో తిడుతుంది?
దీన్ని తిరిగి మనం అదే భాషలో తిడదాం. నీకే హల్లెలూయా, నీకే స్తోత్రం, నీకే హల్లెలూయా, నీకే స్తోత్రం.
అమ్మయ్యా సంగపతి వెళ్ళిపోయారా? ఇప్పుడు పట్టుకోండి చూస్తా.
ఇదేంటక్క ఇన్ని రంగులు మారుస్తుంది?
ఓరి దీని వేషాలు, దీంతో మనకి ఎందుకు వచ్చిందిలే అమ్మా, నువ్వే పట్టుకో అమ్మా ముందు.
నువ్వే పట్టుకో అమ్మ ముందు.
అట్లొచ్చారు దారికి.
దీంతో మనకి ఎందుకు వచ్చిందిలే, ఇది పట్టుకున్న తర్వాతే పట్టుకుందాం.
అట్లు అట్లుంటది మరి మనతోని.
అవునక్క.
ఏంటి జ్యోతి, ఏంటంత విసుగ్గా ఉన్నావు?
ఏంటండి నేను నీళ్లు పట్టుకుందామని వెళ్ళాను, వాళ్ళే ముందు బిందె పెట్టారు, నేను బిందె పెట్టలేదని నా మీద గొడవేసుకున్నారు.
పంపిస్తున్నా చూడండి. లింక్ పంపిస్తాను చెప్పు.
సర్లేవే, వాళ్ళే పట్టుకొని కదా.
ఏంటండి మీ గురించి నాకు అసలు అర్థం కాదు.
సెర్చ్ చేస్తున్నాడు.
పొద్దున్న చూస్తే ఆ శ్వేతకు సపోర్ట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ఆ కెజ్జాకు సపోర్ట్ చేస్తున్నారు.
సేవ్ చేసింది అమ్మాయి.
నాకు ఏదైనా సపోర్ట్ చేసేది ఉందా?
అమ్మాయి సేవ్ చేసింది.
నీకే కదే నేను అసలు అసలైన సపోర్టు.
ఆ వీటికేం తక్కువ లేదులేండి.
ఆగవే జ్యోతి.
ఈ పండగ వస్తే చాలు ఎక్కడ పడితే ఆ పనులు అక్కడే ఉంటాయి. ఏంటి కళ్ళు తిరుగుతున్నట్టుంది? ఏమండి ఏమండి
ఒసే జ్యోతి, ఒసే జ్యోతి లెగవే, ఒసే జ్యోతి లెగవే. వా, ఇది కళ్ళు తిరిగి పడినట్టుంది. సే జ్యోతి, జ్యోతి లెగవే, ఏమైంది నీకు?
ఏమో అండి, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాను.
సర్లేవే కూర్చో. సర్లేవే ఆగు, నేను డాక్టర్ గారికి ఫోన్ చేస్తా. హలో డాక్టర్ గారు, హలో డాక్టర్ గారు, మా ఆవిడకి కొద్దిగా బాగాలేదండి, మా ఇంటికి రండి.
ఏంటమ్మా ప్రాబ్లం?
ఏం లేదు డాక్టర్ గారు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది.
అవునా? టె- టెన్షన్ వల్ల బీపీ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయిందండి. బ్లడ్ కూడా చాలా తగ్గిపోయింది. నేను టాబ్లెట్స్ ఇస్తాను, అవి వాడండి.
ఆ, సరే డాక్టర్ గారు. ఆగు జ్యోతి, ఇక్కడే ఉండు, డాక్టర్ గారిని పంపించేసి వస్తా. జ్యోతి, ఎందుకు జ్యోతి పక్కింటోళ్ళతో ఎదురింటోళ్ళతో ఎందుకు గొడవలు పెట్టుకోవడం గొడవలు పెట్టుకోవడం చక్కగా రోజు ప్రార్థన చేసుకుని బైబిల్ చదివి టయానికి చర్చికి వెళ్ళి చక్కగా నువ్వు ఇంట్లో పనులు చేసుకుంటే నీకు మంచి ఆరోగ్యం ఉండిద్ది కదా. లేనిపోయిన తలనొప్పులన్నీ ఎందుకు నీకు?
అడగండి బాబు, పంపించాడంట. సెట్ చేస్తున్నాను.
సర్లే సర్లే కానీ నాకు కొద్దిగా పని ఉంది, రెస్ట్ తీసుకుంటా ఉండు.
ఆ, సరే అండి.
ఓకే, చూడండి.
దయగల తండ్రి, ప్రేమగల రాజా యేసయ్య, అయ్యా జ్యోతి నైనా మంచిగా ఆరోగ్యం దయచేయండి ప్రభువా, స్వస్థతనివ్వండి ప్రభువా. నైనా ఇంకెప్పుడు నైనా తను యేసయ్య గొడవలు పెట్టుకోకుండా సహాయం చేయండి ప్రభువా.
వెళ్ళిందంట.
యేసయ్య తన అత్తగారిని నైనా అందరినీ బాగా చూసుకునేటట్టు సహాయం చేయండి, మహిమ పొందు నాయనా యేసయ్య.
ఆమేన్.
అయ్యో అంతే కదా, ఇన్ని రోజులు నేను నా భర్తని చాలా తప్పుగా అర్థం చేసుకొని నా అత్తమామల్ని కూడా అంతే తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇక నుంచైనా రోజు చర్చికి వెళ్తాను. ఇక నుంచైనా నేను దేవునిలో లోబడతాను. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, మీకే వందనాలు ప్రభువా. ఇన్ని రోజులు నేను నా భర్తని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నా అత్తని కూడా చాలా తప్పుగా అర్థం చేసుకొని ఆవిడని చాలా తప్పుగా అనుకున్నాను. అలానే వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని భక్తి చేశానే తప్ప దేవుని కోసం నేను ఏ రోజు చర్చికి భక్తితో వెళ్ళలేదు ప్రభువా. నన్ను క్షమించు ప్రభువా. అలానే ఎదురింటి కెజ్జాని, పక్కింటి శ్వేతను కూడా అలానే తప్పుగా అర్థం చేసుకొని చాలా గొడవలు పడ్డాను ప్రభువా వాళ్ళతో. నన్ను క్షమించు ప్రభువా. అలానే నన్ను నా అరో నా అనారోగ్యాన్ని స్వస్థపరచండి ప్రభువా. నన్ను ఇక నుంచైనా నేను ఇక నుంచైనా నీకు లోబడతాను ప్రభువా, దేవుళ్ళో లోబడతాను ప్రభువా. ఈ చిన్ని ప్రార్థనని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి ఏమండి?
ఆ ఏంటి జ్యోతి, ఏమన్నా కావాలా?
అలా ఏం లేదండి, మీతో మాట్లాడదామని పిలిచాను.
ఆ చెప్పు జ్యోతి.
చాలా సారీ అండి, ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకొని నా అత్తని కూడా చాలా తప్పుగా అర్థం చేసుకొని ఎన్నో విధాలుగా అనుకున్నాను. అలానే పక్కింటి కెజ్జాని, ఎదురింటి శ్వేతను కూడా అలానే తప్పుగా అర్థం చేసుకొని చాలా గొడవలు పడ్డానండి. అయినా కూడా మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తూ నన్ను ఎవరి ముందు పాడు చేయకుండా ఇక్కడ ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. నన్ను క్షమించండి. అలానే విజయ ప్రేయర్ హాల్లో న్యూ ఇయర్ ప్రేయర్ ఉంది కదండి, నేను కూడా మీతో పాటు వస్తా అండి.
ఆ సరే జ్యోతి, మన ఇద్దరం వెళ్దాము.
అలానే నూతన సంవత్సరంలో నూతన తీర్మానం తీసుకొని కొత్త సంవత్సరం కొత్తగా ప్రారంభిద్దామండి.
ఆ సరే జ్యోతి, నా నాకెంతో సంతోషంగా ఉంది. దేవుడు నా విన్నపాలు ఆలకించాడు జ్యోతి. సరే పద.